Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి జన్మదినం సందర్భంగా మంగళవారం ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్, ఆర్యవైశ్య సంఘం, ఫ్రెండ్స్ ఫర్ you association ఆధ్వర్యంలో శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయంలో, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే అంగడిపేట హనుమాన్ దేవాలయంలో ఆంజనేయ స్వామి వారికి అర్చన, విశేష పూజలు నిర్వహించి భక్తులకు పులిహోర పంపిణీ చేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థానం మాజీ director Nangunuri Satyanarayana, international Vysya federation Siddipet జిల్లా అధ్యక్షుడు నేతి శ్రీనివాస్, యువ నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి జన్మదినం సందర్భంగా వారి అభిమానుల ఆధ్వర్యంలో అట్టహాసంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో councillors Rahim, Archana Shivakumar, international Vysya federation Gajwel పట్టణ అధ్యక్షుడు కైలాస ప్రభాకర్, యువజన అధ్యక్షుడు కొమరవెల్లి శ్రవణ్, ఐత సత్యనారాయణ, ఉత్తునూరి సంపత్, దొంతుల సత్యనారాయణ, నోముల మహేందర్, కొమరవెల్లి ప్రవీణ్, బాలేష్, బ్రాహ్మణపల్లి భిక్షపతి, నాగేందర్, ఉమేష్, కైలాస ప్రశాంత్, నాగేంద్రం, అరీఫ్, అజయ్, నరేందర్ రెడ్డి, గంధీ సంతోష్, వినయ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తొలి పౌరుడు నేతి చిన్న నేతి చిన్న రాజ రాజమౌళి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మన ఉదయము రామాలయంలో పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసి పిదప అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద పులిహోర పంపిణీ కార్యక్రమం చేసుకున్నాము. ఇప్పుడు మధ్యాహ్నం మన మున్సిపల్ కార్యాలయంలో, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది మన ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో మరియు ఎఫ్ఎఫ్యు మిత్రుల ఆధ్వర్యంలో ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను if IVF జిల్లా అధ్యక్షులు నేతి శ్రీనివాస్ గారు మరియు పట్టణ అధ్యక్షులు కైలాస ప్రభాకరన్న గారు, అదేవిధంగా యూత్ విభాగం నుంచి కొమరవెల్లి ప్రవీణ్ గారు, కొమరవెల్లి శ్రవణ్ గారు, భిక్షపతి గారు, సంపత్ గారు మరియు పెద్దలు నంగునూరి సత్యనారాయణ గారు, అయితే సత్యనారాయణ గారు.
మున్సిపల్ చైర్మన్ గారైనటువంటి నేతి చిన్న రాజమౌళి గారి పుట్టినరోజు సందర్భంగా గజ్వేల్ పట్టణంలో ఇప్పుడే ఆంజనేయ స్వామి గుడి వద్ద అన్నదాన కార్యక్రమం, అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి మా మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ మా మున్సిపల్ స్టాఫ్కు, మా పాలకవర్గంకు ప్రతి ఒక్కరికి ఇక్కడ మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తరఫున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ గజ్వేల్ శాఖ అధ్యక్షులు కైలాస ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షులు ఆ, మేతి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మా పాలకవర్గం సభ్యులు అందరూ కలిసి ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా రాజమౌళన్న మున్ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని, ఇంకా మున్ముందు ఉన్నత పదవులు ఆ దేవుడు ఎల్లవేళలా ఆయనకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాద.
హనుమాన్. ఈరోజు ఐవీఎఫ్ ఆధ్వర్యంలో ఎన్సి రాజమౌళి మున్సిపల్ చైర్మన్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ పులిహోర పంపిణీ చేస్తున్నాము. మాకు ఆనందదాయకంగా ఉన్నది. జై శ్రీరామ్. వారి పుట్టినరోజు సందర్భంగా పులిహోర పంపిణీ చేస్తున్నాము. కావున వాళ్ళకు వారికి శుభాకాంక్షలు తెలుపుతున్న ఐవీఎఫ్ పెద్దలు, అధ్యక్షులు అందరూ కలిపి.